V one వార్తలకి స్వాగతం. రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడండి. అన్ని మౌలిక వసతులు కల్పిస్తాం. ఆసుపత్రిలో ఏమైనా ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తెండి. మంచినీటి సౌకర్యాన్ని మెరుగుపరుస్తాం. బదిలీలు ఉన్నందున ఓవర్ టైం చేసి రోగులకు మెరుగైన వైద్యం అందించండి. బోధన్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మెరుగైన వైద్యం అందించేందుకు వైద్య సిబ్బంది ఎప్పటికప్పుడు చూడాలి అని బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నారు. బోధన్ పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వైద్యులతో మాట్లాడి, సిబ్బందితో మాట్లాడి ఆసుపత్రిలో ఉన్న సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా రోగుల వద్దకు వెళ్లి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తమ దృష్టికి తేవాలన్నారు. హాస్పిటల్లో అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది బదిలీలు ఉన్నందున కొంచెం సమయం అయినప్పటికీ ఇబ్బంది పడకుండా ఓవర్ టైం డ్యూటీ చేసి రోగులకు మెరుగైన వైద్యం అందించాలి అని ఆయన పేర్కొన్నారు. ఆసుపత్రిలో మౌలిక వసతులు కల్పిస్తామని, ఏమైనా సమస్య ఉంటే తమ దృష్టికి తేవాలి అని ఆయన అన్నారు. అంతేకాకుండా మంచినీటి సౌకర్యం మెరుగుపరుస్తాము అని అన్నారు. ఈ సందర్భంగా రోగులు ఎమ్మెల్యే వద్దకు వచ్చి తమకు మెరుగైన వైద్యం అందటం లేదని, తమకు న్యాయం చేయాలి అని, అన్ని వ్యాధులకు ఒకే మందు ఇస్తున్నారని ఆయన దృష్టికి తీసుకుని వెళ్లారు.
ప్రభుత్వ హాస్పిటల్లో, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్లో అవుట్ ఆఫ్ సెవెంటీ డాక్టర్స్ ఉండాలి. ప్రస్తుతానికి ఇంకా ట్రాన్స్ఫర్ అయ్యే వచ్చే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎయిట్ టు టెన్ డాక్టర్స్ ఉన్నారు. ఇప్పుడు ఎయిట్ ఉన్నారు, ఇంకా కొత్తగా ఇద్దరు వస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వచ్చినాక తర్వాత డాక్టర్స్తో కానీ కన్సర్న్ సిస్టర్స్తో కానీ డిస్కషన్ చేసిన తర్వాత మెడిసిన్స్ కానీ ఎక్విప్మెంట్స్ కానీ ఏం ప్రాబ్లమ్స్ లేవు. ఒకటేమో ఈ అనిశిష అనిశిష కాదు సార్, గైనా గైనకాలజీ డాక్టర్స్ పోయారు. గతంలో మూడు వందల కేసులు చేస్తుండే. గతంలో మొన్నటి వరకు త్రీ హండ్రెడ్ కేసులు చేసేవారు మంత్రి. ఇప్పుడు ఒక డాక్టర్ వచ్చారు, ఇంకో డాక్టర్ని కూడా కలెక్టర్ మాట్లాడి వారిని కూడా ఒప్పిస్తా ఉన్నారు. అదనంగా కూడా ఒక డాక్టర్ ఎక్స్ట్రా పెట్టుకోమని చెప్పడం జరిగింది, తప్పనిసరిగా పెట్టుకుంటాం. ఇక్కడ కొద్దిగా ఎక్కడైతే డెలివరీ చేస్తామో అక్కడ ఏసీలు లేవు, అన్ని రిపేర్ చేశారు కానీ ఏసీలు లేవు అంటున్నారు. ఏసీలు కూడా తొందరగానే త్రీ ఫోర్ డేస్లో ఏసీలు చేయిద్దాం. ఓల్డ్ బిల్డింగ్ అయ్యేపటికే లీకేజెస్ వస్తూ ఉన్నాయి, స్లాబ్ అక్కడక్కడ పడే ప్రమాదం ఉన్నదంటే ఇప్పుడు నేను చూసి కన్సర్న్ అధికారులకు చెప్పి ఎంత తొందర అవుతుందో అంత తొందరగా చేయమని చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పేషెంట్లు కూడా నేను డాక్టర్స్కి చెప్పాను, సిస్టర్స్కి చెప్పాను, ఈ సీజన్లో కొద్దిగా పేషెంట్స్ ఎక్కువ వస్తూ ఉంటారు. వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ ఇచ్చి వాళ్ళని తోలని పంపాలని చెప్తూ, గతంలో ఇక్కడ ఏదైనా పేషెంట్ని అనవసరం నిజామాబాద్ పంపితే చేస్తే ఎలా పంపుతున్నారు, ఇక్కడ చేయలేదని ఆ టైప్ ఆఫ్ డిస్కషన్స్ ఉండే. అవి ఏముండద్దు, ధైర్యంగా ఉండద్దు ఉన్నాను. ఇమ్మీడియట్ కమిటీ కూడా వేసేస్తాం ఇక్కడ. ఇది హాస్పిటల్ కమిటీ, వాళ్ళు కూడా ఉంటారు మీకు తోడు. ఇంకా ఎక్కడన్నా కానీ మీకు ఫర్నిచర్ కానీ బెడ్షీట్స్ కానీ ఏ తక్కువ నా దృష్టికి తీసుకురండి, నేను తప్పనిసరిగా ఇమీడియట్ ఇప్పిద్దాం. చిన్న చిన్న సమస్యలు కొత్త ట్రాన్స్ఫర్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మనకు అన్ని సెటిల్ అవుతాయి. ఆ సెటిల్ అయ్యే వరకు ఉన్నోళ్ళు కొద్దిగా ఓవర్ టైం అన్న చేసుకొని ప్రతి పేషెంట్కి.